హాయ్ అండి అందరికీ. ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ అయితే అసలు సూపర్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. అస్సలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి, బాగుంటుంది ఇంట్రెస్టెడ్గానైతే. ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అని అంటే, ఇంకా రింగ్స్, ఎంగేజ్మెంట్ రింగ్స్ కోసం అయితే ధీరజ్ని అండ్ ప్రేమనైతే పంపిస్తారు కదా, అక్కడనైతే ఒక క్యూట్ మూమెంట్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళిద్దరిని చూస్తుంటేనైతే. ఇంకా ధీరజ్ అండ్ ప్రేమనైతే చాలా గిల్లి గజ్జాలు ఆడుకుంటూ, ఇంకా అదేంది టామ్ అండ్ జెర్రీ లాగా గొడవలు పడుకుంటూ ఇంకా రింగ్ అయితే పెడతాడనమాట ధీరజ్ అయితే. ప్రేమకు ఒకసారి సైజ్ చూడడానికి అయితే పెడతాడు. కానీ ప్రేమ మాత్రము కావాలని ఎంత వెతికినా కానీ అసలు రింగునైతే తీయదనమాట. తీస్తాని ధీరజ్ అన్నా కానీ వద్దు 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 అని చెప్పేసి అసలు రింగ్ తీయనీయదు. ఇంకా చాలా అంటే చాలా అసలు చాలా ప్రయత్నిస్తారు, అసలు వెళ్ళదనమాట. ధీరజ్ అసలు ఎలా చేద్దాము అని అంటే, ఇంకా ఆ షాప్ ఆయన ఏమంటాడంటే, ఏమవుతుంది నీ భార్యకి రింగ్ కొనిచ్చినా అని చెప్పేసి అనుకో, ఇంకో రింగ్ తీసుకో అని చెప్పేసి అంటే, ఇంకా ధీరజ్ అయితే చాలా కోపంగా చూస్తాడు. ప్రేమనైతే అమ్మో thank you thank you అని చెప్పేసి తనకైతే చెప్తాడు అనమాట. ధీరజ్ ఏమో కోపంగా చూస్తాడు, ఏంట్రా ఏదో మేమిద్దరం కావాలని చేసినట్టుగా ఏదో కుట్రేసుకున్నట్టుగా మమ్మల్ని చూస్తున్నావు ఏందిరా నువ్వు అని చెప్పేసి, ఇంకా ఓకేలే ఏం చేద్దాం దీని దగ్గరికి పోయే కన్నా ఇంకా సపరేట్ ఇంకో రింగ్ తీసుకుందే బెటరు అని చెప్పేసి ఇంకా ధీరజ్ అయితే ఇంకో రింగ్ అయితే తీసుకుంటాడనమాట. తీసుకొని ఇంకా బయటకు వెళ్ళిన తర్వాత అప్పుడు ప్రేమ అంటుందన్నమాట, అరే ఏంట్రా నా కోసం ఒక కుక్క గొలుసు కూడా తీసుకొని అన్నావు కదరా, చూసావారా చూసావారా, దేవుడు ముడివేసిన బంధాలు ఇలా గట్టిగా ముడిపడతాయి చూసావా, నాకు ఏకంగా ఎంగేజ్మెంట్ రింగే నాకు తొడిగావు నువ్వు అని చెప్పి ఇంకా ఏడిపిస్తూ ఉంటుందన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళైతే ఇంటికైతే బయలుదేరుతారనమాట. ఇక్కడ మాత్రం వల్లి అయితే రెడీ కావడానికైతే అన్ని చీరలు అయితే ఇంకా మంచం మీద ఇంకా పెట్టి అయితే సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. ఇది కట్టుకోవాలి ఇది కట్టుకోవాలని చెప్పి. ఇంకా తను మంచి హ్యాపీగా ఉన్న మూమెంట్లోనే విశ్వకైతే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇంకా ఫోన్ నెంబర్ చూసేసరికి గజగజ వణికిపోతుంది అనమాట. వామ్మో వీడు ఫోన్ చేశాడంటే ఒక్క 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 క్షణం కూడా హ్యాపీగా సంతోషంగా ఉండనీయడు, ఛీ అసలు వీడు ఫోన్ చేశాడేంటి అని చెప్పేసి ఇంకా కట్ చేసిన కొద్దీ ఫోన్ చేస్తూనే ఉంటాడనమాట. చేసేసరికి ఏంటి ఫోన్ ఎందుకు లేపట్లేదేంటి అని చెప్పేసి అంటే, లేదు లేదు అందరు ఉన్నారని లేపట్లేదని కవర్ చేస్తుంది. చేసేటప్పుడు విశ్వక్ అంటాడనమాట, రెడీ అవుతున్నావా ఎంగేజ్మెంట్కి, ఫస్ట్ నిశ్చితార్థం అనేది క్యాన్సిల్ కావాలి, లేకపోతే నేను ఇక్కడ మా ఇంటి పైన నిలబడి మైకు పెట్టి నువ్వే దీనికి వా నువ్వే కర్త క్రియ అని చెప్పి చెప్తాను, మా ఇద్దరిని కలిపింది కూడా నువ్వే అని చెప్పి చెప్తాను, ఏం చేస్తారో నాకు తెలియదు, ఖచ్చితంగా ఎంగేజ్మెంట్ మాత్రం క్యాన్సిల్ కావాలని చెప్పి అయితే గట్టి వార్నింగ్ ఇచ్చేస్తాడనమాట. ఇక శ్రీవల్లికి అయితే గజగజ వణికి ఇంకా భాగ్యమ్మ కాల్ చేసేసరికి ఇంకా భాగ్యమ్మది ఇంకా వాళ్ళ ఆయనదైతే సూపర్ కామెడీ అని చెప్పొచ్చు. చాలా మంచిగా అనిపిస్తుంది అలా కామెడీ అయితే. ఇక రెడీ అవుతూ ఉంటారు. అసలు మా అమ్మ ఏం చేస్తుంది అసలు ఇదంతా కర్త క్రియనే మా అమ్మ అసలు నన్ను ఒక్క ప్రతి నిమిషాలు కూడా నన్ను అసలు ప్రశాంతంగా ఉండని అసలు ఏం చేస్తుందో ఏమో అని చెప్పి ఫోన్ అయితే చేస్తుంది అనమాట.
చేసేసరికి వాళ్ళైతే అక్కడ రెడీ అవుతూ ఉంటారు. వాళ్ళ ఫుల్ కామెడీ అవుతుంది. అప్పుడు శ్రీవల్లి చెప్తుంది, ఏం చేస్తున్నావు అంటే నేను రెడీ అవుతున్నాను ఎంగేజ్మెంట్ కంటే, విశ్వక్ ఫోన్ చేసి నన్ను సప్పుతున్నాడే, నేను కూడా అందరు మా ఇంట్లో అందరు రెడీ అవుతున్నారు, నేను కూడా మంచిగా ప్రశాంతంగా మంచిగా చీర కట్టుకొని రెడీ అవుదామంటే వాడు ఫోన్ చేసి ఏదో ఒక భయం పెట్టాడు, ఎట్లయినా క్యాన్సిల్ చెయ్యాలి అని చెప్పేసి అంటున్నాడు, ఎలా అని ఎలా అని ఇది క్యాన్సిల్ చేస్తే మనం బ్రతకని సరే సంపి పడేస్తారే అంటే, నువ్వు ఊకో నేను ఉన్నాను కదా చక్రం తింపడానికి నేను వస్తున్నాను కదా అంటే నీ మొహం నీ మొహం వస్తావు ఏం చేస్తావో ఏమో అని చెప్పేసి అయితే ఇంకా ఫోన్ అయితే పెట్టేస్తారనమాట. ఇంకా భాగ్యమ్మ ఇట్లనైతే రానికైతే రెడీ అయిపోతారు. ఇంకా పాపం ప్రేమనైతే రెడీ అవుతుందండి. తను వాళ్ళ అమ్మ వాళ్ళు వేసిన నగలు అంత వేసుకొని చాలా బ్యూటిఫుల్గా రెడీ అవుతుందన్నమాట. రెడీ అయ్యేసరికి ఇంకా ధీరజ్ వస్తాడు. అప్పుడే వచ్చి ఇంకా ప్రేమ అడుగుతుందన్నమాట, అరే ఎలా ఉన్నానరా ఎలా ఉన్నానరా అంటే అసలు ధీరజ్ చాలా కోపంగా సీరియస్గా చూస్తాడు. అప్పుడు ప్రేమ అంటది, ఏమైందిరా మంచిగా తయారైతే బాగున్నావు ఎంత బాగున్నావు అని చెప్పి ఒక కాంప్లిమెంట్ ఇస్తే నీదేమన్నా సొమ్ము పోతుందారా, ఏదో పెద్ద శత్రువుని చూసినట్టుగా చూస్తున్నావేంట్రా అని చెప్పేసి అంటే ధీరజ్ మాత్రం ఆ నగలు చూసేసరికి ఆ గొడవైంది మొత్తం గుర్తు తెచ్చుకుంటుంది అనమాట. వాళ్ళ అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకొని అసలు నా నగలు తీసే ఆ నగలు తీసే ఫస్ట్ ఆ నగలు తీసేసే ఆ నగలు ఎందుకు వేసుకున్నావు నువ్వు అంటే, అరే ఏంట్రా అలా మాట్లాడుతున్నావు ఏంట్రా, ఈరోజు అమూల్య ఎంగేజ్మెంట్ కదా అందరు రెడీ అయ్యారు కదా అందుకే నేను కూడా రెడీ అయ్యాను, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటే అవసరం లేదు ఫస్ట్ నువ్వు ఆ నగలు తీసేసేయి నేను చెప్తున్నాను, నువ్వు ఆ నగలు అయితే అసలు వేసుకోకు అని చెప్పి చెప్తాదనమాట. చెప్పేసి చెప్పేసరికి అప్పుడు ప్రేమ అంటది, అరే ఏంట్రా అలా మాట్లాడుతున్నావు ఏంట్రా, మంచిగా రెడీ అయ్యావు ఎంత బాగున్నావు అని చెప్పి ఒక కాంప్లిమెంట్ ఇయ్యక నగలు తీసే నగలు తీసే అంటావేంట్రా, గొడవలు అయితే అయ్యాయి నేను నగలు పెడితే ఏమవుతుందిరా అని చెప్పి ఇంకా ప్రేమనైతే అంటుందన్నమాట. ఇంకా ఇదన్నమాట క్యూట్ వీడియో స్వీట్ ఇన్ షార్ట్లో చెప్పేశానండి. Please like and share subscribe, please support me అండి. Please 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 like చేయండి, ఎండ్ వరకు చూడండి. ఇలా షార్ట్కట్లో చెప్పమంటే నేను ఖచ్చితంగా చెప్తానండి, ఓకేనా? ఖచ్చితంగా వీడియోని మాత్రం ఒక లైక్ అయితే చెయ్యండి. ఇంకా రేపు అసలు అందరు వచ్చిన తర్వాత అసలు ఎంగేజ్మెంట్ జరగనుందా లేదంటే రింగ్స్ జాపెడతారా, అసలు ఏం జరగనుంది, ఎంగేజ్మెంట్ అవుతుందా, అవుతే విశ్వకి ఎలా రియాక్ట్ అవుతాడు, అసలు క్యాన్సిల్ చేస్తే ఏమవుతుందో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Until then tata, bye bye.